బుద్ధుని జాతక కథలంటే గౌతమి బుద్ధుడు జ్ఞానోదయం పొందే ముందు జన్మించిన పూర్వజన్మ కథలు. వీటిలో ఆయన మానవ, జంతు రూపాల్లో బోధిసత్వుడిగా ఉన్న జీవితాలు వర్ణించబడతాయి. ఇవి బౌద్ధ సాహిత్యంలో ముఖ్యమైన భాగం. దాదాపు 550 కథల సమాహారం ధర్మము, సద్గుణాల గురించి బోధిస్తాయి. ఈ కథలు ధర్మం గురించి, మంచి గుణాల గురించి కూడా బోధిస్తాయి. ఈ కథలు పాలీ భాషలో లభించి అనేక భాషల్లోకి అనువదించబడ్డాయి. ముఖ్యంగా ఈ కథలు పాలీ భాషల్లో లభించాయి, కానీ అవి అనేక భాషల్లోకి అనువదించారు. బుద్ధుని బోధనలను సరళంగా వివరించడానికి ఉపయోగపడతాయి. ఈ కథల ద్వారా ఏంటంటే అతని బోధనలు వివరించడానికి సులువుగా వివరించడానికి ఉపయోగపడతాయి. జాతక కథల ముఖ్యాంశాలు. బుద్ధుడు బోధసత్వుడిగా ఉన్నప్పుడు వివిధ జన్మలలో రాజుగా, ఏనుగుగా, ఇతర జంతువులుగా లేదా సాధారణ మానవుడిగా ఎలా జీవించాడో ఈ కథలు వివరిస్తాయి. బుద్ధుడు తన అనుచరులకు నీతి, ధర్మము, కరుణ, త్యాగం వంటి గుణాలను బోధించడానికి ఈ కథలను ఉదాహరణగా చెబుతాడు. ఈ కథలు బౌద్ధ కళలో ముఖ్య శిల్పాలు మరియు చిత్రాలు విస్తృతంగా చిత్రీకరించబడ్డాయి. ఉదాహరణకు సింహం కథ చెప్పుకుందాం. బుద్ధుని జీవితంలో లేదా జాతక కథలలో సింహం బలం, ధైర్యం మరియు రాజమూలాలకు ప్రతీక. బుద్ధుని బోధనలను వివరిస్తూ అనేక జాతక కథలు ఉన్నాయి. వీటిలో ఆయన పూర్వజన్మలలో సింహంగా జన్మించిన కథలు కూడా ఉన్నాయి. అటువంటి ఒక ప్రసిద్ధ సింహం జాతక కథ ఇక్కడ మీకు వివరిస్తాను. చాలా కాల క్రితం అడవిలో చాకలాబి అనే బంగారు జుట్టు గల సింహం ఉండేది. ఆ సింహం చాలా పరాక్రమవంతురాలు మరియు ధర్మబద్ధంగా జీవించేది. ఒక అడవిలో చాకలాబి అనే బంగారు జుట్టు గల సింహం ఉండేది అనమాట. అది చాలా పరాక్రమవంతురాలు, చాలా ధర్మంగా కూడా ఉండేది. ఒకసారి ఆ అడవిలో ఒక వేటగాడు ఈ బంగారు సింహాన్ని చూశాడు. ఆ సింహాన్ని చంపి దాని చర్మాన్ని రాజుకు కానుకగా ఇస్తే చాలా సంపద లభిస్తుందని ఆశించాడు. ఆ వేటగాడు ఈ సింహాన్ని చంపి దాని చర్మాన్ని రాజుకి ఇస్తే మంచి బహుమతులు ఇస్తారని ఆ వేటగాడు ఆశపడ్డాడు. కానీ చాకలాబి సింహం చాలా తెలివైనది మరియు బలమైన ధర్మసూత్రాలు పాటించేది.
ఈ చాకలాపి సింహం చాలా తెలివైంది, బలమైంది, చాలా ధర్మసూత్రాలు కూడా తెలిసింది, పాటించేది. ఆ సింహాన్ని నేరుగా ఎదుర్కొని చంపడం కష్టమని గ్రహించిన వేటగాడు ఒక ఉపాయం పన్నాడు. ఎలా, ఏం ఉపాయం అంటే, వేటగాడు సింహంతో స్నేహం చేసి, నేను నీకు జంతువులు ఎక్కడ ఉన్నాయో చెబుతాను, నువ్వు వాటిని వేటాడి తిను, మిగిలిన వాటిని నేను తింటానని ప్రతిపాదించాడు. సింహం కూడా దానికి సరే అంది. కొంతకాలం తర్వాత వేటగాడు ఆ సింహాన్ని ఒక ఉచ్చులోకి లేదా ప్రమాదంలోకి నెట్టడానికి ప్రయత్నించాడు. అయితే సింహం తన జ్ఞానంతో వేటగాడి కుట్రను పసిగట్టింది. ఈ విధంగా వేటగాడి నుంచి అది తన జ్ఞానంతో ఆ వేటగాడి కుట్రని నుంచి తప్పించుకుందనమాట. ఇప్పుడు ఈ కథ యొక్క ముఖ్య సందేశం ఏంటంటే, దురహంకారము మరియు మోసం ఎప్పుడూ ఇబ్బందులకు దారితీస్తాయి. అంచేత ఈ కథలో నీతి ఏంటంటే, దురహంకారం ఉన్నా లేదా మోసం ఉన్నా ఎప్పుడూ కూడా ఇబ్బందులకు దారితీస్తాయి. మరియు ధర్మబద్ధంగా తెలివిగా ఉండటం వలన ప్రమాదం నుండి తప్పించుకోవచ్చు. ఈ విధంగా ఈ కథ నీతి బోధిస్తుంది. బౌద్ధ మతంలో సింహగర్జన అనేది బుద్ధుని శక్తివంతమైన మరియు స్పష్టమైన బౌద్ధులకు బోధనలకు ప్రతీక. అంచేత ఇటువంటి కథలు విని మనం మంచిగా మంచి జీవితాన్ని కూడా మనం పొందవచ్చు. మంచి ధర్మాలు కూడా పాటించవచ్చును. జ్ఞానాన్ని కూడా మనం పెంపొందించుకోవచ్చు. అంచేత ఇటువంటి కథలు విన్నా కూడా మనకి చాలా ఉపయోగం కూడా. అలాగే ఇటువంటి కథలు చదివి మన జీవితాలను సన్మార్గంలో నడిపించుకోవడం కూడా దోహదపడతాయి.